ఇప్పుడు మనము 6 నెలల కిందట సదాశివపేట మున్సిపాలిటీ, సంగారెడ్డి మున్సిపాలిటీ రెండు మున్సిపాలిటీకి సంబంధించిన ఆ రోజు రివ్యూ చేసినాం. మన ఆలోచన ఏంది? సదాశివపేట మున్సిపాలిటీలో ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి, అది ఆ వాటరు కరెక్ట్గా ఫిల్టర్ అయితే లేవు. అది కాకుండా సఫిషియెంట్గా ఓన్ అంటే ఓన్ కాదు కదా, అంటే ఓన్ సోర్స్ కాదు, భగీరథ వాళ్ళు నీళ్ళు ఇస్తేనే సదాశివపేట మున్సిపాలిటీ అధికారులు ఇస్తారు. ఇప్పుడు ప్రతిసారి ఫిల్టర్ వాటర్ కరెక్ట్గా వస్తలేదు సదాశివపేట పబ్లిక్కి. మళ్ళా మనకు ఎప్పుడంటే అప్పుడు వాటర్, ఇప్పుడు సపోజ్ మనం ఒక 1 అవర్, ఒక 2 అవర్స్ వాటర్ సదాశివపేట ప్రజలకు, సదాశివపేట మున్సిపాలిటీలో ఉన్న పబ్లిక్కి మనం 2 గంటలు వాటర్ ఇవ్వాలి, మంజీరా వాటర్ ఇవ్వాలనుకుంటే మిషన్ భగీరథ నుంచి అది అవుతుంది అది. ఓకే, వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా ఇస్తారు? వాళ్ళు ఒకసారి సఫిషియెంట్ వాటర్ ఇస్తలేరు, ఫిల్టర్ వాటర్ వస్తలేవు, కంప్లైంట్స్ ఉన్నాయి దాని మీద. మనం ఏమనుకున్నాం 6 నెలల కింద అంటే, నువ్వు ఉన్నావు కదా రోజు, నేను రిమైండ్ చేస్తున్నా. ఆ రోజు మనం ఏమనుకున్నాము, సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి సొంతగా ఒక ఫిల్టర్ బెడ్ మనమే, ఇంటేక్ వెల్ మనమే, అంటే డ్యామ్, మంజీరా డ్యామ్ నుంచి మన గతంలో ఏటిగడ్డ సంఘం నుంచి తీసుకున్నాం. అదే ఏటిగడ్డ సంఘం దగ్గర వాటర్ సఫిషియెంట్ ఉంటాయి. ఏటిగడ్డ సంగం నుంచి వాటర్ అక్కడ ఫిల్టర్ ఇంటేక్ వెల్ అక్కడ కట్టి అక్కడ నుంచి మనము ఈ ఎక్కడ ఈ శివార్లో, సదాశివపేట టౌన్ శివార్లో మన స్థలం కూడా చూసాం. ఆ చింత చెట్ల ఆ తోవల అక్కడ ల్యాండ్ ఆడ 2-3 ఎకరాలు అలాట్మెంట్ కూడా చేయించింది నేను అప్పుడు, ఏది ఉమ్మడి రాష్ట్రంలో. ఓకే, ఆ ల్యాండ్ దగ్గర ఫిల్టర్ బెడ్ విన్నారా? ఫిల్టర్ బెడ్ అక్కడ ఫిల్టర్ బెడ్ ఎట్లా, ఇప్పుడున్న పాపులేషన్, ఇప్పుడు గత పాపులేషన్ ఇప్పుడు తేడా ఉంటుంది. ఇప్పుడు కొత్త కాలనీస్ వచ్చినాయి, కొత్త కాలనీస్ ఇప్పుడు బిఎస్ఎల్ కాలనీ కానీ, ఇటు రాఘవేంద్ర కాలనీ కానీ, అవతల సరౌండింగ్ సదాశివపేట మున్సిపాలిటీ ఇంకా కాలనీస్ వచ్చినాయి, ఇంకొస్తున్నాయి. ఓకే, నేనేమన్నా ఆ రోజు కూడా మీకు ఏం చెప్పినంటే 6 మంత్స్ బ్యాక్, 6 నెలల కింద చెప్పినప్పుడు నాకు మీ సొంతగా మున్సిపాలిటీ రన్ చేసుకున్నట్టు, మీరే స్వయంగా మీ మున్సిపల్ అధికారులు రన్ చేసేటట్టు ఇంటేక్ వెల్, ఫిల్టర్ బెడ్, మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ లైన్స్ ఇప్పుడున్న జనాభా ప్రకారం అడ్జస్ట్మెంట్ పైప్ లైన్ వద్దు.
అడ్జస్ట్మెంట్ పైప్ లైన్ కాదు. అంటే ఇప్పుడు మనము ఏదైతే ఇప్పుడు న్యూ మళ్ళీ చెప్తున్నాం మీకు, మొన్న 6 నెలల కింద ఇచ్చిన డైరెక్షన్ మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాం మీకు. సదాశివపేటకు సంబంధించి మళ్ళీ మీరు ఇప్పుడు మళ్ళీ ఏటిగడ్డ సంఘం దగ్గర ఇంటాక్ వెల్, సదాశివపేట శివార్లో ఫిల్టర్ బెడ్, అక్కడి నుంచి ఎంటైర్ టౌన్కి డిస్ట్రిబ్యూషన్. మీరు ఎన్ని వార్డ్స్ ఉన్నాయి ఇప్పుడు? 26 ఉన్నాయి. ఫ్యూచర్లో మళ్ళీ పెరుగుతాయి అనుకో, ఇంకా 10 ఏళ్ళకు 20 ఏళ్ళకు పెరుగుతూనే ఉంటాయి కదా. మీరు డిజైన్ ఇంకొక 50 సంవత్సరాలు, 50 ఇయర్స్, ఇంకా 50 సంవత్సరాల వరకు రోజుకి ఉదయం 2 గంటల, మనం రోజుకి ఉదయం 2 గంటలు నీరు వాటర్ ఇచ్చేటట్టుగా ఎట్ ఎ టైం ఒకటేసారి గుంతలు లేకుండా. ఇప్పుడు అక్కడ ఉంటే కూడా గతంలో ఉంటే పోయినట్టున్నాయి కొన్ని గుంతలు, ఎక్కడ కూడా గుంతల నుండి గుంతలలో ఆడవాళ్ళు దిగి బిందెలు పట్టుకునే పరిస్థితి లేకుండా ground floor, first floor water వచ్చేటట్టుగా, ground floor, first floor water, Manjira water వచ్చేటట్టుగా, అట్లాగే మూడు వార్డులు కలిపి ఒక ట్యాంక్, 3 వార్డ్స్, మూడు వార్డులు కలిపి ఒక ట్యాంక్. ఇప్పుడు సపోజ్ 28 వార్డులు, ఇప్పుడు 28 వార్డులు అంటే మూడు మూడు వార్డులు అంటే ఎన్ని ట్యాంకులు అవుతాయి?
9, 10, 10 అనుకోండి సార్, 10 అనుకోండి సార్.
ఆ?
తొమ్మిది మూడు 9 అవుతాయి.
తొమ్మిది అవుతాయి. తొమ్మిది చేయండి. ఇప్పుడు పిఎస్ఎన్ఎల్ కాలనీ ఉంది, అది సపరేట్ చేయండి, అది 10 పెట్టండి. ఓకే, రాఘవేంద్ర కాలనీ చాలా పెద్దది, అది సపరేట్ పెట్టండి. ఈ రెండు సపరేట్. రాఘవేంద్ర ఎంటైర్ కాలనీ ఎంత అవుతుందో, ఇది సాయిబాబా గుడి రూట్ల, వికారాబాద్ రూట్ల ఆ ఏరియా కాలనీ ఎంత అవుతుందో అంత కాలనీకి కొంచెం పాటు ఇప్పుడే వదిలే జస్ట్ పాటు అంత కాలనీకి ఆ రాఘవేంద్ర కాలనీ సపరేట్ ట్యాంక్, ఆ ఏరియా మొత్తం ఎంత ఉంటే అంత, పిఎస్ఎం కాలనీ ఏరియాలో ఎంత ఉంటే అంత.
సపరేట్.
ఈ రెండు సపరేట్ ట్యాంకులు తీసుకొని మిగతా అన్నిటికీ మూడు మూడు ట్యాంకులు, మూడు మూడు వాళ్ళకి కలిపి పెట్టండి. ఆ రెండు కాక ఓకే, ఇప్పుడు ఆ రెండు తీసేసి మిగతా దానికి మూడు మూడు పెట్టండి. ఎన్ని అయితే అప్పుడు మీకు అప్పుడు సదాశివపేట మున్సిపాలిటీ 11 ట్యాంకులు డిజైన్ రావాలి.